మీడియా మిత్రులకు నమస్కారం. సరిగ్గా ఏడాది క్రితం జూన్ 4, 2024న చంద్రబాబు నాయుడు గారు కూటమి పేరుతో మూడు పార్టీలను కూడగట్టుకొని ఎలాగో అమలు చేయనని ముందే తెలిసిన హామీలను హోరెత్తించి ఇంకా అన్ని రకాలుగా అన్ని శక్తులు కూడగట్టుకొని అందరినీ ఏకం చేసుకొని ప్రజలను మోసం చేసి నేను ఎందుకంటున్నానంటే అప్పటికే మోసం చేయాలని నిర్ణయించుకున్నట్టు ఆయన ఇచ్చిన హామీలను బట్టే అర్థమవుతుంది. ఆ భ్రమలో ప్రజలు ఈరోజు ఓటు వేస్తే ఆ పార్టీల మూడు పార్టీల కూటమి గెలిచిన రోజు, ఆ రోజు జూన్ 4 మళ్ళీ సంవత్సరం అయింది సరిగ్గా ఈరోజు. సాధారణంగా ఏ ప్రభుత్వం మారినా అందులో ప్రభుత్వం ఇంకొక ఒక పార్టీ అధికారం దిగిపోయి ఇంకొక పార్టీ అధికారంలోకి వచ్చాక కనీసం 2-3 ఏళ్ళు పడుతుంది. ఏదైనా హామీలు తీర్చలేదనో, అనుకున్న రకంగా వ్యవహరించలేదనో ప్రజల్లో అసంతృప్తి రావడము సహజం. ఏదో కొన్ని సెక్షన్స్లో ఎంత బాగా చేసినా వస్తుంది. కానీ ఏడాదిలోనే ఎంత వ్యతిరేకత ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా, ఎందుకంటే దాని మొత్తం ఫేస్ అంతా ఆయనే, ఆయన ముఖమే కనిపిస్తుంది కూటమి అంటే. కూడగట్టుకుంది వ్యతిరేకత లేదా ఆయన మీద వ్యతిరేకత కూడగట్టుకుంది అనేది ఈరోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు ఇచ్చి, జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు ఇచ్చి, మా పార్టీ ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు అలాగే కార్యకర్తలతో పాటు ప్రజలు, వివిధ ప్రజా సంఘాలు పాల్గొన్న నిరసన ప్రదర్శనలు, ఆ ప్రదర్శనలకు వచ్చిన స్పందనను బట్టే తెలుస్తుంది ఈ వ్యతిరేకత ఎంత ఉందనేది. అందులో హై ఎక్స్పెక్టేషన్స్తో రిజల్ట్స్లో స్వీప్ చేసిన కూటమి. ఇదే పరిస్థితి 2019లో వచ్చింది. మా పార్టీ సింగిల్గా పోటీ చేసి జగన్మోహన్ రెడ్డి గారు 151 స్థానాలు గెలిస్తే, ఈరోజు మూడు పార్టీలు గెలిచి అలాంటి స్వింగే ఇటువైపు వచ్చింది. దాని తర్వాత మా పార్టీకి సంబంధించినంత వరకు తర్వాత వచ్చిన లోకల్ బాడీస్ ఎలక్షన్లో కానీ, స్థానిక సంస్థల ఎలక్షన్లో కానీ లేదా ఇంకా ఎక్కడ ఏ సందర్భం వచ్చినా వస్తున్న విశేష స్పందన, ఒక పాజిటివ్ రెస్పాన్స్ ఒక ప్రభుత్వంలో ఉన్న పార్టీకి, అది దేనికి నిదర్శనం? అలాగే తెలుగుదేశం పార్టీ ఇప్పుడు వచ్చిన తర్వాత ఈ ఏడాదిలో ఈ వ్యతిరేకత ఏదైతే ఈరోజు మా ప్రదర్శన, నిరసన ప్రదర్శనలకు వచ్చిన స్పందన ద్వారా తెలిసి కనపడుతున్న వ్యతిరేకత, ఇది దేనికి నిదర్శనం? అలాగే 19లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన తర్వాత ల్యాండ్ స్లైడ్ విక్టరీతో తెలుగుదేశం పార్టీ కూకటి వేళ్లతో సహా బయటికి పెకలించేశారు జనం అని కనిపించినప్పుడు దాదాపు 2-3 ఏళ్ళు ఆ పార్టీ పరిస్థితి ఏంది, నాయకులు ఎక్కడ ఉండేవాళ్ళు? అలాగే 24లో కోలుకోలేని దెబ్బలాగా కనిపించిన మాకు సెట్ బ్యాక్ ఏదైతే ఎన్నికల్లో వచ్చిందో ఆ వారం తిరక్కముందే అప్పటి నుంచి ప్రజల్లో మమేకమై ఒక ప్రతిపక్షంగా, బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా వైఎస్ఆర్సీపీ ఎలా వ్యవహరించింది, ఇది దేనికి నిదర్శనం? నేను ఎందుకు అడుగుతున్నా అంటే కాంట్రాస్ట్ క్లియర్గా కనపడుతుంది. అధికారంలో ఉండడము, ప్రతిపక్షంలో కూర్చోవడము రాజకీయ పార్టీలకు సర్వసాధారణం. ఎల్లకాలం ఎవరూ ఉండలేరు, ఉండాలని కోరుకోవడం కూడా కరెక్ట్ కూడా కాదు. ఈ రెండు కలిస్తేనే ప్రజాస్వామ్యంలో ఒక సంపూర్ణత వస్తుంది, దానికి సర్కిల్ పూర్తి అవుతుంది. బాధ్యతలు మనం 5 ఏళ్ళు మనకిచ్చిన మ్యాండేట్ ఏ రకంగా మనం చేసినాము, దాని తర్వాత ప్రజల తీర్పు ఎట్లుంటుంది అనేది పక్కకు పెడితే మనం ఎట్లా చేశాము అని ఎవరికి వాళ్ళు ఆత్మ పరిశీలన చేసుకుని కరెక్షన్స్ చేసుకుంటూ మళ్ళీ పోవాల్సి ఉంటుంది. కానీ ప్రజల్లో ఉండడం అనేది ప్రధానమైన ప్రాతిపదిక. అధికారంలో రావడానికి కాదు, ఓ రాజకీయ పార్టీగా దాని ఉనికి నిలబడాలంటే ప్రజల్లో ఉండడం అనేది ప్రధానమైన ప్రాతిపదిక. ఆ ప్రాతిపదికను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ రైట్ ఫ్రమ్ ఇన్సెప్షన్, పార్టీ పుట్టుక నుంచి, అంతకుముందు తన తండ్రి మరణం తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లో అడుగు పెట్టినప్పటి నుంచి ఆ ప్రస్థానం అదే తరహాలో స్థిరంగా మరింత నిబద్ధతతో సాగుతూనే ఉంది నిరంతరం. ఇది గర్వంగా చెప్పుకుంటాం. అందుకే 24లో 5 ఏళ్లలో బహుశా చరిత్రలోనే వరుసపెట్టి రాసుకుంటే రికార్డు స్థాయిలో ఇచ్చిన హామీలను 99% పైగా అమలు చేయడమే కాకుండా అందులో నాకు తెలిసి 97-98% ఫస్ట్ ఇయర్లోనే అమలు చేసి అలాగే వివిధ రంగాల్లో ఒక హోలిస్టిక్ అప్రోచ్తో, అంటే సమగ్రంగా ఎండ్ టు ఎండ్ సొల్యూషన్స్ తీసుకొచ్చే రకంగా గుడ్ గవర్నెన్స్ దగ్గర నుంచి, proper and good governance, not థియరీలో కాదు ప్రాక్టికల్గా డెలివరీ మెకానిజం దగ్గర నుంచి, అలాగే విద్యా, వైద్యము, వ్యవసాయ రంగాలు కీలక రంగాల్లో ఎక్కడ చేయూత అవసరమవుతుందో, ఎక్కడ ఇంటర్వెన్షన్ అవసరం ఉందో అక్కడ చేసుకుంటూ, ఇంకో పక్క హ్యూమన్ రిసోర్సెస్ పెంచే రకంగా భవిష్యత్ తరాలకు ఎడ్యుకేషన్ సెక్టర్కు సంబంధించిన గ్యారంటీ ఇస్తూ, హెల్త్ కాస్ట్లీ, ఖరీదైన హెల్త్ కాస్ట్ పెరిగిన నేపథ్యంలో హెల్త్ సెక్టర్ను కూడా పరిపుష్టం చేస్తూ, ప్రభుత్వ రంగాన్ని ప్రమేయం పెంచుతూ, మరోపక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్, పోర్టు లాంటి వీటి మీద కూడా దృష్టి పెడుతూ, కేవలం 3 ఏళ్లలో, నెట్ 3 ఏళ్ళు, ఎందుకంటే 5 ఏళ్లలో 2 ఏళ్ళు కోవిడ్కి పోతే 3 ఏళ్లలో దాదాపు 10-15 ఏళ్ల ప్రగతి చూపించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది, వైఎస్ఆర్సీపీది ఆ రోజు. ఆ తర్వాత ఆ రోజు ప్రజల గురించి ఆలోచించాం. అధికారం కోల్పోయి ఇంత చేసిన తర్వాత తగిలిన దెబ్బ అయినా మళ్ళీ ప్రజల్లోనే ఓటమి తర్వాత కూడా కంటిన్యూ అవుతున్నాం. అందుకే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపు లేదా చేపట్టిన నిరసన కార్యక్రమం దీనికి ఇంత స్పందన వచ్చింది. ఎందుకంటే ఇందులో వంచన లేదు, ప్రజలతో మమేకమైన పార్టీ, ప్రజలకు సంబంధించిన ఇష్యూస్ను ప్రభుత్వంలో ఉంటే రిజాల్వ్ చేయడం ఎట్లా అనేది దాన్ని అడ్రస్ చేసే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతిపక్షంలో ఉంటే దీన్ని హైలైట్ చేయడం ఎట్లా, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం ఎట్లా, మేము అండగా ఉన్నామనే భరోసా ప్రజలకు ఇవ్వడం ఎట్లా, ఈ మూడింటి మీద ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నాం. ఒకరు తన తల్లితో కలిసి రిజైన్ చేసిన రోజు గురించి అదే చేశారు. ప్రతిపక్షంలో 14-19 మధ్య ఉన్నప్పుడు అట్లే చేశాం. 19-24 మధ్య ఉన్నప్పుడు ప్రభుత్వంలో ఉన్న ఇంతే బాధ్యతాయుతంగా అడ్రస్ చేస్తూ వచ్చాం. మీకు మీరు కంపేర్ చేసుకోవచ్చు. మీడియా మిత్రులకు చెప్తున్నా, ప్రజలను రిక్వెస్ట్ చేస్తున్నా. 19-24 మధ్య ఇప్పుడు జరుగుతున్న అల్లకల్లోలం ఏది చూసినా, రైతాంగం పరిస్థితి కావచ్చు, లేదా విద్యార్థుల పరిస్థితి కావచ్చు, లేదా తల్లులు, గృహిణులు, డ్వాక్రా మహిళలు, ఏ sector, name any sector issue ఏదన్నా వచ్చినప్పుడు, క్రైసిస్ వచ్చినప్పుడు అడ్రస్ చేయకుండా మా ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, వైఎస్ఆర్సీ ప్రభుత్వం ఉన్న ఇన్స్టెన్స్ కానీ ఇన్సిడెంట్ కానీ ఒకటైనా ఉందా? మీకు కనిపించదు. నిరంతరం ఉదయం నుంచి రాత్రి వరకు ఎంటైర్ యంత్రాంగం, ప్రభుత్వం, ప్రభుత్వ యంత్రాంగం వీటి మీద ఫోకస్ పెట్టే రకంగా మోటివేట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు, నడిపించారు గవర్నమెంట్ను. దాని ఫలితాలు కూడా అలాగే కనపడినాయి. లేదంటే అసాధ్యం అంత తక్కువ టైంలో. అది వరదలు కావచ్చు, ఇంకోటి కరువు ఇది కావచ్చు, ధరలు, మద్దతు ధరల విషయంలో కావచ్చు. ఈరోజు మద్దతు ధరల విషయమే మనం చూస్తే కళ్ళ ముందు మీకు కనిపిస్తుంది ఎక్కడ పోయినా కూడా. కానీ ప్రభుత్వం దాన్ని అసలు ప్రయత్నమన్నా చేస్తుందా? ఆ ప్రభుత్వంగా ఇప్పుడున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కానీ, లేదా మంత్రులు కానీ, లేదా ఒక పార్టీగా పార్టీ నాయకులు కానీ, లేదా దాన్ని మోస్తూ సిద్ధాంతకర్తలుగా ఉంటూ వారి ప్రచార బాకాలుగా ఉన్న ఆ మీడియా కానీ ఆఖరికి రిఫ్లెక్ట్ అయ్యే దాంట్లోనే కదా. ఎక్కడైనా సమస్యల గురించి డిస్కషన్ ఉంటుందా? దాన్ని అడ్రస్ చేసే ప్రయత్నం ఉందా? రిజాల్వ్ చేసే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా? లేదు అనే విషయం మీకు ఎక్కడ చూసినా కనిపిస్తుంది, ఏ ఇన్సిడెంట్ అయినా. అవన్నీ గాలికి వదిలేశారు. హామీలు ఎప్పుడో కొట్టుకుపోయినాయి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, అవి ఇంప్లిమెంట్ చేయాలనే ఆలోచన ఆయనకు లేదు కాబట్టి అలాంటివి చెప్తున్నారని. కానీ ఆ రోజు బాండ్ పేపర్ లాగా రాసి సంతకం చేసి ప్రతి ఇంటికి పంచారు. ఇదిగో మీ ఇంటికి ఇంతమంది పిల్లలు ఉన్నారు, మీ తల్లి తండ్రి ఇంతమంది పిల్లలకు మీకు ఈ పథకాల కింద 2,50,000, 3 లక్షలు, 5 లక్షలు డిపెండింగ్ బట్టి ఇచ్చారు. ఆ రోజు నుంచి ఎందుకు ఈరోజు బకాయిలతో మేము అడిగామంటే, నువ్వు బాండ్ పేపర్ మీద సంతకం చేసి ఇచ్చావు కాబట్టి ఇంటింటికి నువ్వు ఇదిగో నేను మీకు ఇంత ఇస్తున్నానని హామీ పత్రం ఇచ్చావు కాబట్టి, దాన్ని అడ్డంగా ఉల్లంఘించినావు కాబట్టి ఈరోజు ఆ కుటుంబాలన్నిటికీ ఏ కుటుంబాలైతే అర్హత ప్రాతిపదికగా శాచురేషన్ బేసిస్ మీద, అది రైతులైతే 50 లక్షలు, పెన్షనర్లు అయితే 67 లక్షలు, విద్యార్థులైతే ఆయన లెక్క ప్రకారం అందరికి ఇస్తారు కాబట్టి 80 లక్షలు ఎంతమంది వస్తారు. సో మిగిలినవన్నీ కూడా అవన్నీ ఇవ్వాలి. నేను అంతగా నంబర్స్ కూడా ఎందుకు చెప్తున్నానంటే, పెన్షనర్లు 4 లక్షలు కట్ చేశాడు ఆయన. చంద్రబాబు నాయుడు గారు ఎయిదర్ ఇంప్లిమెంటేషన్ ఎత్తేస్తాడు, లేదా నంబర్స్ అన్నీ తగ్గించేసి ఇదిగో ఇంప్లిమెంట్ చేశారన్నా చెప్తాడు. అది ఒక్కటే నోచుకుంది ఆయన దీనికి అనుగ్రహానికి, అదేది ఆ పెన్షన్ పథకం. దాంట్లో ఏం చేశాడు, ఇప్పుడు 4 లక్షలు ఆ రోజే అందరం అనుకున్నాం, చూస్తున్నాండి కనీసం 4-5 లక్షలన్నా కట్ చేస్తాడు, ఇచ్చేసి ఇదిగో నేను పెంచానంటాడు, ఇక్కడ కట్ చేసేస్తాడు. మిగిలిన వాటికైతే అది కూడా చేయట్లేదు. ఇప్పుడు సంవత్సరం అయింది, ఈ ఆగస్ట్ అంటున్నారు. సో మళ్ళీ ఇంకెప్పటికి ఇది అవుతుందో తెలియదు. సో అందుకోసమే ఈరోజు నిరసనలో క్లియర్గా అడిగాము, మీరు హామీ ఇచ్చిన దాని ప్రకారం బకాయిలతో సహా ఇవ్వండి. దీనికి ఈ కార్యక్రమానికి ఇంత స్పందన రావడానికి కారణం ఏమంటే ప్రజల్లో అంత ఆగ్రహం ఉంది, అసంతృప్తి కాదు ఆగ్రహం. అయితే వాళ్ళ ధైర్యం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి ధైర్యం, ఇంకా 5 ఏళ్ళు అయితే ఏం చేయలేరు కదా మమ్మల్ని, ఆ తర్వాత ఏమవుతుందో మళ్ళీ చూసుకుందామని. పోనీ ఎక్కడైనా పొదుపు చేసి ఏదన్నా అప్పులు చేయకుండా ఉన్నారంటే బహుశా రికార్డు స్థాయిలో 1,51,000 కోట్లని ఈరోజు చూశాను ఈ ఏడాదిలో. మరి ఎక్కడికి పోయాయని అవి అబద్ధాలు ఆడారు. దానికి సంబంధించి అప్పు చేస్తున్నారు, బ్రహ్మాండంగా తీసుకుంటున్నారు, వారం తిరిగేసరికి తెస్తున్నారు, అది ఎక్కడికి పోతుందో తెలియట్లే. జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన ప్రతి రూపాయికి ఖర్చు ఇది ఉంది, అది ఎక్కడికి పోతుందో ఆ క్లియర్గా లెక్కలు ఉన్నాయి, మీది ఎక్కడికి పోతుందో తెలియట్లా. నువ్వు స్కీములు ఇంప్లిమెంట్ చేయక, నువ్వు కొత్తవి కూడా అటుంచు, ఇస్తున్నవి ఎత్తేసి, జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నవి కూడా ఎత్తేసాక ఇంక నీకు నీ మీద ఆగ్రహం రాక, కడుపు మండక, సందు ఎక్కడ దొరికితే తొక్కుదామని చూడక ప్రజలు ఊరకెందుకుంటారు? దానికే మేము ఇచ్చిన పిలుపుకు ఆ స్పందన వచ్చింది. కానీ దాన్ని ఆపాలని చూశారు. నిన్న ఈవినింగ్ సాయంత్రం వరకు అసలు పర్మిషన్ ఇవ్వము అని కొద్ది రోజులు కొంతమంది ఏదో సెక్షన్ 30 ఇన్వోక్ చేస్తూ కొంత చేసి నిన్న ఈవినింగ్కు చూస్తున్నట్టు వదిలేయడం, కొన్ని చోట్ల మాత్రమే చేసుకోండి అని ఓరల్గా చెప్పడము అంతా. ఈరోజు మళ్ళీ చాలా చోట్ల నుంచి ఎలా ప్రదర్శన నిరసన తెలపాలని కూడా వాళ్ళే డిసైడ్ చేస్తున్నారు పోలీసులు. చిత్రం అది. నువ్వు ఇది ప్రజాస్వామ్య దేశం మీద అర్థం కావట్లా. వైఎస్ఆర్సీపీ ఇంతవరకు వైలెంట్ ఇన్సిడెంట్స్ ఎక్కడా ఇంకా ఇచ్చేసిన సందర్భం లేదు. ఓ రాజకీయ పార్టీగా ప్రశాంతంగానే మేము నడుపుతున్నాం. ఈరోజు కూడా అదే చేశాం. పోనీ ఏదైనా వైలెన్స్ క్రియేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటే అవి లేవు. పీస్ఫుల్ ప్రొవిషన్స్ అని చెప్పాము, ఖచ్చితంగా అవే ఫాలో అయ్యారు. ఈరోజు అవి పాటించారు.
ఇంక మీరు ఆ ప్లకార్డు ఆపుకుంటే ఆగుతుందా? నీ వెన్నుపోటు, నువ్వు పొడిచిన వెన్నుపోటు ప్రజలు మర్చిపోతారా? చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాం. 95లో ఈయన పొడిచింది ఒకళ్ళ మామకైతే, ఆ తర్వాత వరుసగా ఎక్కడో చిన్న చిన్నవి గుచ్చడము అవి చేస్తున్నాడు, చిన్న చిన్న హామీలతో మోసం చేసి అవి చేస్తే, ఈసారి ఏకంగా అడ్డంగా 5 కోట్ల మందికి వెన్నుపోటు పొడిచారు చంద్రబాబు నాయుడు గారని గ్యారంటీగా, అంటే ఎలాంటి ఇది లేకుండా చెప్పగలిగిన అర్హత సాధించుకున్నాడు ఆయన. అదే చెప్పాము, అది ఈరోజు పెడితే రెస్పాన్స్ ఇంతగా వచ్చింది. నువ్వు దీన్ని ప్లకార్డులు ఆపితే ఆగుతుందా? ఎందుకంటే దీని గురించి ప్రచారం తెలంగాణలో ఇంకో దగ్గర చేసుకోవచ్చు. ఆయన ఐకానిక్ బ్రిడ్జిల గురించో, లేకుంటే ఆకాశ హర్మ్యాల గురించో, లేదా ఈ మధ్య ఏఐ ఎక్కువ మాట్లాడుతున్నాడు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, దాని గురించో. సో వీటన్నిటి గురించి ఆయన బయట చెప్పి నేను ఇవి సాధిస్తున్నాను, అమరావతిని మన సినిమాల్లో చూసిన అమరావతి స్వర్గాన్ని ఇక్కడ దించబోతున్నాను, దానికోసం ఇంకా ఏదేదో కేంద్రం కూడా ఉన్నందువల్ల ఇన్ని వేల కోట్ల అప్పులు పుడుతున్నాయి, అప్పుల నుంచి రెవెన్యూ కూడా వస్తుంది ఈ అమరావతి నుంచి అని ఏమైనా చెప్పచ్చు. ఎక్కడ నమ్మిస్తారు మీరు? బయట పోయి నమ్మిస్తారు. కానీ ఇక్కడ ప్రజలకు జగన్మోహన్ రెడ్డి గారు 1,47,00,000 కుటుంబాలకు స్ట్రైట్గా ఇచ్చిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో 5 ఏళ్ల పాటు నిరాటంకంగా ఎక్కడా ఆగకుండా కోవిడ్ కష్టాలు ఉన్నా అవైతే నువ్వు ఒక్కసారి కట్ చేసావుగా. నువ్వు ఇవ్వడం అటుంచేసి అవన్నీ కట్ చేసినాక ఈ మీద కోపం కాక లేదా ప్రేమ ఎక్కడి నుంచి తన్నుకొస్తుంది, అభిమానం ఎక్కడి నుంచి వస్తుంది, లేదా ఇంకా సహనంతో చూస్తామనే ఇదెందుకు వస్తుంది? అది ఈరోజు రిఫ్లెక్ట్ అయింది. దీన్ని ఆపాలని చూడడము, ఈ నిరసనలు ఈ రకంగా ఇప్పుడే వస్తూ వస్తూ చూసిన ఆయన అంబటి రాంబాబు గారిని ఇంట్లో నుంచి బయటకు రాకుండా ఎందుకు చేస్తున్నారో అర్థం కావట్లా. అంటే వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది పోలీసుల అధికారులకు, కొంతమంది అధికారులు వాళ్ళు బిహేవ్ చేస్తున్న పద్ధతి. నువ్వు నిరసన ప్రదర్శనకు నువ్వు అలౌ చేయడం అనేది, నువ్వు అలౌ చేయడం కాదు, అలౌ చేయకుండా ఉండడానికి రీజన్ ఏదైనా ఉంటే అది చూపాలి. లేకపోతే ప్రజాస్వామ్యంలో అది కనీస హక్కు, ఇండివిజువల్స్కైనా, సమూహాలకైనా, ప్రజా సంఘాలకైనా, రాజకీయ పార్టీలకైనా. దానిలో నువ్వు డైరెక్ట్ చేయడం ఏంది? నువ్వు ప్లకార్డు పట్టుకోవాలా, దాని మీద ఏం రాయాలి? నిన్ను అలౌ చేస్తే జయ చంద్రబాబు జిందాబాద్ అని రాయమంటావు, ఎందుకు రాస్తారు? నీ మీద ఆగ్రహం ఉంది, మీ ప్రభుత్వ తీరు మీద ఆగ్రహం ఉంది, కోపం ఉంది అని ఎక్స్ప్రెస్ చేయడానికే రోడ్ల మీదకి వచ్చినారు. ఈ ప్రభుత్వం మీద నమ్మకుంటే అంతమంది ఎందుకు వస్తారు? వైఎస్ఆర్సీ పిలిపిస్తే ఎందుకు వస్తారు? ఇప్పుడు బాగుందిలే, ఇప్పుడు మనం పోయినా ఎవరు ఏమి ఉండదని రారు. నువ్వు చేయలేకపోయినావు నీ 3 ఏళ్ళు, నువ్వు అసలు మీ నాయకులు లేరు ఇక్కడ, తెలుగుదేశం పార్టీ నాయకులు 19-24 మధ్య అసలు చంద్రబాబు నాయుడు గారు లేరు.
ఆయన ఎక్కడుండేవాడు, ఎప్పుడు వచ్చేవాడు? స్టూడియో ఆయన కెమెరా ఉంటే సరిపోతుంది, ఆ కెమెరా అక్కడ పెట్టుకున్నారు. ఎక్కడ? హైదరాబాద్లో. మీ అందరూ గమనిస్తే మీకు వస్తున్నవన్నీ ఆ నుంచి వీడియో ఇవి వచ్చేవి, అక్కడి నుంచే వీడియో జూమ్ కాన్ఫరెన్స్లు, బహుశా మీడియా ఇవి కూడా అక్కడి నుంచి అడ్రస్ చేసేవాళ్ళు, ఇక్కడికి వచ్చేవాళ్ళు కాదు. మీ పరిస్థితి అది. ఈరోజు వైఎస్ఆర్సీపీ ఈరోజు ఇంత బలంగా ఉందంటే నేను ఇంతకుముందు అన్నట్టు ప్రతిపక్షంలో ఉండి కూడా బాధ్యతాయుతమైన రాజకీయ పార్టీ అంటే అధికారం కాదు, ప్రజల పట్ల మన బాధ్యత, నిబద్ధత, ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండాలి, అధికారంలో ఉంటే జవాబుదారితనంతో ఉండాలి. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఫాలో అయ్యే విధానాలు, వైఎస్ఆర్సీపీ విధానాలు. దాని ఫలితమే ఈరోజు మీ మీద ఉన్న కోపం, మీ మోసానికి కడుపు మంట, మీరు చేసిన మోసానికి కడుపు మండిన ప్రజలు, వివిధ వర్గాల వారు దీనికి పూర్తి మద్దతుగా నిలబడినారు. ఈ స్పందన అంతగా కనిపించింది. ఇప్పటికైనా you have chance, Chandrababu Naidu గారికి అవకాశం ఉంది. ఇచ్చిన హామీలు పూర్తిగా నిలబెట్టుకోండి. పూర్తిగా నిలబెట్టుకుంటేనే మీకు కనీసం వచ్చే 2-3 ఏళ్ళైనా ప్రజలు మిమ్మల్ని క్షమించో, లేదా మళ్ళీ అసలు ఎన్నికల్లో మీరు పోటీ చేయడానికి తగిన ఇదైనా మీకు ఉంటుంది. లేదు ఒంటరి మేము ఇంతకుమించి మాకు అక్కర్లేదు అనుకుంటే అడ్డగోలుగా పోతే ప్రజల ఆగ్రహం కూడా అంతే సీరియస్గా ఉంటుంది. ఈరోజు ఊరికి మచ్చుతునక కనపడింది. ఇది పొలిటికల్ పార్టీ ఘనత కాదు, పొలిటికల్ పార్టీ ఎట్లా వ్యవహరిస్తుంది అనే దాని మీద ప్రజల స్పందనతోని ఏ పార్టీ నిలబడుతుంది, లేదా మనగలుగుతుంది, లేదా ఇదే అయిపోతుంది. మేము ఉండగలుగుతున్నాము, ఇంత దెబ్బ తగిలినా నిలబడగలిగినామంటే ప్రజల్లో ఇప్పుడు ఉండడం అనేది, ప్రజల కోసం నిలబడడం అనేది కారణం. అది ఎలాగో అంత సాధ్యం కాదు. ఆయనకు ఎప్పుడు ఇది అవసరం. ప్రజలతో అస్సలు సంబంధం లేని వ్యవహారం ఏదైనా ఉంటే రాజకీయం అదొకటే, ప్రజలతో అసలు సంబంధం ఉండకూడదు అన్న లైన్ చంద్రబాబు నాయుడు గారిది. దాన్ని ఈసారి పక్కాగా పూర్తి చూపించారు, ఆచరణలో చూపిస్తున్నారు, దాని ఫలితం అనుభవిస్తున్నారు. దాని ఫలితం ఫ్యూచర్లో ఉనికి, ఆయన రాజకీయ ఉనికి, ఆయన పార్టీ ఉనికి కూడా ప్రమాదం దారితీసే రకంగా ఉంటుంది. అదన్నా గుర్తెరిగి మా మీద పొలిటికల్గా ఎన్ని ఉన్నా that's a different issue, ప్రజల మీద చూపొద్దనేది మా విజ్ఞప్తి. కనీసం ఇప్పటికైనా ఇచ్చిన హామీలు పూర్తి నిలుపుకోమని మేము కోరుతున్నాం. ఇది ఒక అంకుశంలాగా ఈరోజు మేము చేసిన ఎక్సర్సైజ్ ఏదైతే ఉందో అది రిఫ్లెక్ట్ చేస్తున్నది ప్రజల్లో ఉండే కోపాన్ని. అది గమనించి ఏదో మాకు అడ్డం పెట్టేసి మా ఊరేగింపులు జరగకుండానో నిరసన ప్రదర్శన జరగకుండా చేయడంతో ఏదో తనకు రాదనే విషయం గుర్తించి ఆ విషయాలు అడ్రస్ చేసి తన హామీలు ఏ హామీలు ఇచ్చారో చూసి తన పాలన కొనసాగించుకోవాల్సిందిగా ఆయన కోరుతున్నాం, సలహా కూడా ఇస్తున్నాం. Thank you.
Sir, ప్రజల తీర్పు ఇచ్చిన ఈ రోజుని మీరు వెన్నుపోటు దినం అని ప్రకటించడం ద్వారా ప్రజల తీర్పుని కించపరచడం కాదా అనేది టీడీపీ నాయకులు ప్రశ్నించారు.
ప్రజల తీర్పును మేము కించపరచట్లే. ప్రజలు మోసం చేయడం ద్వారా వాళ్ళ ఓట్లు రాబట్టుకున్న టీడీపీ వైఖరిని ఎండగట్టడానికి ఈరోజు పెట్టారు. రెండవది, ఏడాది పాలన, దానికి సంబంధించి సింబాలిక్గా ఈరోజు రిజల్ట్స్ వచ్చాయి కాబట్టి ఈరోజు పెట్టాం. పోనీ ఈరోజు కాదు రేపు పెడతామనుకో, అదేమన్నా మారుతుందా? సేమ్ ఇదే కదా ఉండేది. ఈరోజు పెట్టడానికి కారణం ఏమంటే, ఈయన మోసం చేసిన రోజు ప్రజలను, ఆయన మోసగించిన రోజు. ఆయనను ప్రజలు మోసం చేయలే, ప్రజలను ఆయన మోసం చేశాడు, మభ్యపెట్టాడు. రెండవది, ఈరోజు వాళ్ళు ఏదన్నా, నేను అవి కూడా చూశాను, ఏదో సంక్రాంతి, దీపావళి, ఉగాది ఇంకా ఇవన్నీ కలిపి ఈరోజు చేసుకోవాలని పిలిపించినారు. దానికోసం నానా తిప్పలు పడుతున్నారు. నిజంగా చేయొచ్చు వాళ్ళు కూడా. ఆఫ్టర్ ఆల్ ప్రజలు వాళ్ళు ఓపెన్, అందరికంటే పెద్ద న్యాయమూర్తులు ప్రజలు, అది పెద్ద న్యాయస్థానం ప్రజా కోర్టు అనేది. వైఎస్ఆర్సీపీ ప్రజల్లోకి వెళ్ళింది, ఈరోజు ప్రదర్శనలు జరిగాయి. మీరు ఎన్ని అడ్డంకులు క్రియేట్ చేసినా లాస్ట్ మినిట్ వరకు అసలు ఉంటుందో ఉండదో అలౌ చేయరు, హౌస్ అరెస్ట్లో ఆ ప్రయత్నం చేసినా ఒకటి రెండు చోట్ల అది జరిగింది, తాడిపత్రి జరిగింది, చాలా చోట్ల బయటికి రాకుండా అది చేశారు. మాచర్లలో అయితే ఆఫీస్లో నుంచి కూడా రాలేదు, రాలేదు, ఎక్కడ జరిగినా కూడా ఇంత స్పందన వచ్చింది. మరి మీకు ఇది ఉంటే నిజంగానే మంచిదే. వైఎస్ఆర్సీపీ ఇట్ట చేసింది నేను ఏడ్చే బదులు మీరు అనుకుంటున్న పండగలు ఎంత సక్సెస్ చేయించగలరో చేయండి. ఆ పండగ కళ ఎంత వస్తుందో రేషన్ షాపుల దగ్గరకో, ఇప్పుడు జరుగుతున్న పాపం ముసలి ముతక అక్కడికి పోయి నిలబడము, వికలాంగులు అందరూ ఆ తిప్పలు, మిగిలిన దానికంటే సింబాలిక్గా కనిపించేది అది. జగన్మోహన్ రెడ్డి గారు ఇంటి దగ్గరికి చేర్చి సరుకులు ఇచ్చి ఆయన చూసుకుంటే, నువ్వు ఉన్నదాన్ని పీకి ఇంకా నీ ఆబ్లిగేషన్ ఉంది ఆ వెహికల్స్కు, నువ్వే కొత్తగా సృష్టించింది కాదు, నీ ఆబ్లిగేషన్ ఉంది, ఇంకా 1 year 1.5 year వాళ్ళతో అగ్రిమెంట్ ఉంది, అది లాగి పడేస్తుంది. లాగి పడేసినాక అక్కడి నుంచి వచ్చి వీళ్ళు క్యూలలో నిలబడి పైకేమో వికలాంగులకు వృద్ధులకు ఇంటి దగ్గర అన్నారు. కానీ మనకు ఆ ఫోటోలు